కొండపై భాగాల్లో నివాసితులను ఏ ముఖం పెట్టుకుని గద్దె రామ్మోహన్ ఓట్లు అడుగుతున్నారని వైసిపి తూర్పు నియోజకవర్గ అభ్యర్థి దేవినేని అవినాష్ ప్రశ్నించారు. పది సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా ఉండి ప్రజల కష్ట నష్టాలు ఎప్పుడైనా ఆయన పట్టించుకున్నారని ప్రశ్నించారు. గద్దెకు సొంత ఆర్థిక ప్రయోజనాలు ముఖ్యం తప్ప ప్రజా ప్రయోజనాలు ఆయనకు అవసరం లేదన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా వైసిపి తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ రెండో డివిజన్ కార్పొరేటర్ నిర్మలాతో కలిసి ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఓట్లు వేయించుకున్న గద్దె రామ్మోహన్ తిరిగి ఓట్లు వేసిన ప్రజల ముఖం చూసి దాదాపు పది సంవత్సరాలు అయిందన్నారు. ప్రత్యేకంగా కొండపై భాగాల్లో నివాసితులకు అవసరమైన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసిన ప్రభుత్వం వైసీపీ మాత్రమేనని అన్నారు. కొండపై భాగాల్లో నివాసితులను ఏ ముఖం పెట్టుకుని గద్దె రామ్మోహన్ ఓట్లు అడుగుతున్నారని వైసీపీ తూర్పు నియోజకవర్గ అభ్యర్థి దేవినేని అవినాష్ ప్రశ్నించారు. పది సంవత్సరాలు ప్రజా ప్రతినిధిగా ఉండి ప్రజల కష్ట నష్టాలు ఎప్పుడైనా ఆయన పట్టించుకున్నారా అని అవినాష్ ప్రశ్నించారు. గద్దెకు సొంత ప్రయోజనాలు ముఖ్యం తప్ప ప్రజా ప్రయోజనాలు ఆయనకు అవసరం లేదన్నారు. ఒకసారి నన్ను దీవించి అసెంబ్లీకి పంపండి, ప్రజాప్రతినిధిగా మీకు అవసరమైన అన్ని రకాల మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తానని అవినాష్ హామీ ఇచ్చారు. పది సంవత్సరాలు ఒక వ్యక్తి మీకు ఎలాంటి సహాయం చేయలేదు, పదవి లేకుండానే మీరు అడగకుండానే మీకు సహాయం చేస్తానని గుర్తు చేశారు. ఈ ఎన్నికలో మీరు ఎంపీ అభ్యర్థి కేశినేని నాని ఎమ్మెల్యేగా నాకు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ విజయం చేకూర్చాలని అవినాష్ ఓటర్లను అభ్యర్థించారు.
అభివృద్ధి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఈ రెండో డివిజన్లో ఏ ప్రాంతం దగ్గరికి వెళ్ళినా, ఏ ఇంటి ముందుకు వెళ్ళినా మాకు మౌలిక సదుపాయాలు, మెట్లు, రైలింగు, మంచినీటి పైప్ లైను, డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేస్తాం కానివ్వండి, శానిటేషన్ మెరుగు మెరుగుపరుస్తాం కానివ్వండి, మాకు ఏది చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఆధ్వర్యంలో జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు గారా ఈ యొక్క కొండ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసి ఎటువంటి కార్యక్రమాలు గారా చేయకుండా వదిలేస్తే, ఈరోజు బాధ్యతగా కొండ ప్రాంతాలను అభివృద్ధి చేసి ఈరోజు ప్రజానికానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఇక్కడ కల్పించి సంక్షేమ కార్యక్రమాలు గారా ప్రతి ఇంటికి గారు అందించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఎందుకంటే ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా గారా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మాకు అమ్మ ఒడి, ఆరోగ్యశ్రీ, చేయూత, కాపు నేస్తం ఇలా అనేక పథకాలు మాకు వస్తున్నాయి. తప్పకుండా అలాంటి పథకాలు మాకు ఇచ్చి సంక్షేమాన్ని మాకు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా మేము మళ్ళీ గెలిపించుకుంటామని చెప్పని ఈరోజు రెండో డివిజన్ ప్రజానికం మొత్తం గారు చెప్పడం చాలా ఆనందం. తెలుగుదేశం పార్టీకి ఈ డివిజన్లో డిపాజిట్ గారు రాదు. అంత బలమైన ప్రజానికం, అంత బలమైన నాయకత్వం. ఈరోజు ఈ డివిజన్లో ఏదైతే ప్రజానికం అందరూ గారు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారన్నా, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారన్నా ఎంతో ఇష్టంగా ఉండేవారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో ప్రజానికం గారు స్వర్గీయ దేవినేని రాజశేఖర నెహ్రూ గారు కానివ్వండి, అదేవిధంగా మాజీ కార్పొరేటర్ అన్నే ప్రసన్న గారు ఈ డివిజన్లో కార్పొరేటర్గా పనిచేసి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేశారు.